భుజశక్తి నాతోడ పోరాడ శంకించి మున్నీట మునిగిన మునుగుగాక అలయించి పెనగున అచల సంభ్రమమునకు ఎరగి వెన్నిచ్చిన నిచ్చుగాక. జగడంబు సైపక సౌకర్యకాంక్షియై ఇల క్రింద నీగిన నీగుగాక క్రోధించి అటుగాక కొంత పౌరుషమున హరిభంగి నడరినా నడరుగాక. కఠిన శూలధార కంఠంబు విదళించి వాని శోణితమున వాడి మెరసి మత్సహోదరునకు మహితర్పణము చేసి మెరసివత్తు మీకు మేలు తెత్తు, మెరసివత్తు మీకు మేలు తెత్తు. విష్ణువు నా బాహుబల పరాక్రమాలు విని భయపడి సముద్రంలో దాగినప్పటికీ, నా శౌర్య సాహసాలు చూసి వెన్నిచ్చి పారిపోయినప్పటికీ, నాతో పోరు ఎందుకులే, బ్రతికుంటే చాలు అనుకుని భయపడిపోయి వరాహంగా భూమిని తవ్వుకుంటూ పాతాళానికి పోయినా సరే, లేదా అలా కాకుండా కోపంతో పౌరుషంతో నాతో ఎదిరి రణరంగంలో సింహ పరాక్రమం చూపుతూ పోరాటానికి సిద్ధపడినా ఎలాగైనా సరే ఏమైనా సరే వాడిని మాత్రం ఎప్పటికీ వదిలిపెట్టను. ఈ వాడి బల్లెంతో వాడి తల నరికేస్తాను. ఆ వేడి నెత్తురుతో మా తమ్ముడికి తర్పణం వదులుతాను. తప్పక విజయం సాధించి తిరిగి వస్తాను. మీ అందరికీ మేలు చేస్తాను. అజరామర భావంబును త్రిజగద్రాజ్యంబును అప్రతిద్వంద్వము దోర్విజితాఖిల శాత్రవమును గజరిపు బలమును హిరణ్యకశిపుడు కోరిన్. గజరిపు బలమును హిరణ్యకశిపుడు కోరిన్. హిరణ్యకశిపుడు తనకు ముసలితనం కానీ చావు కానీ లేని అమరత్వం కావాలని కోరుకున్నాడు. ఇంకా ముల్లోకాలను ఎదురు లేకుండా పరిపాలించే శక్తిని, బాహుబలంతో శత్రువులను ఎవరినైనా జయించే బలాన్ని, సింహ పరాక్రమాన్ని పొందాలని ఆశించాడు. ఇట్లు కోరి మందరాచల ద్రోణికించని అందు కాలి పెనువ్రేల నేల నిలువంబడి ఊర్ధ్వబాహుండై మిన్నుచూచుచు వాడి మయూఖంబులతోడి ప్రళయకాల భానుండునున్బోలే దీర్ఘచటారుణ ప్రభాజాలంబులతోడ ఎవ్వరికిన్ తేరి చూడరాక పరమదారుణంబైన తపంబు చేయుచుండే. నిర్జరులు నిజస్థానంబుల నుండిరి. అంతా ఇలాంటి కోరికలతో హిరణ్యకశిపుడు మందర పర్వతానికి వెళ్ళాడు. అక్కడ పెనుగాలిలో కాలి బొటకనవేలి మీద నిలబడి చేతులు పైకెత్తి ఉంచి ఆకాశం కేసి చూస్తూ ఘోరమైన తపస్సు చేయసాగాడు. అప్పుడతను పొడవైన ఎర్రని జటలు కట్టిన శిరోజాలతో చూడశక్యం కాకుండా ఉన్నాడు. ప్రళయకాలంలో అతి తీక్షణమైన కిరణాలతో ప్రకాశించే సూర్యుడిలా ఉన్నాడు. అలా లోక భయంకరమైన తపస్సు చేస్తున్న సమయంలో దేవతలు తమ తమ స్వస్థలాలలో ఉన్నారు. అదిరిన్ కుంభిని సాద్రియై కలగెనీడంభోనిధుల్ తారకల్ చెదరిన్ సగ్రహ సంఘలై దిశలు విచ్ఛిన్నాంతలై మండే పెల్లదరిన్ గుండెలు జంతు సంహతికిన్ ఉగ్రాచార దైత్యేంద్రమూర్ధ దిశోద్ధూత సధూమ హేతిపటలోదంచెత్తపో వహ్నిచే. ఉగ్రాచార దైత్యేంద్రమూర్ధ దిశోద్ధూత సధూమ హేతిపటలోదంచెత్తపో వహ్నిచే. రాక్షసేంద్రుడైన హిరణ్యకశిపుడు భీకర నియమాలతో తపస్సు చేస్తున్నాడు. అతని శిరస్సుపై నుండి పొగలు లేచాయి. అగ్నిజ్వాలలు చెలరేగి ఆకాశాన్ని అంటుతున్నాయి. ఆ తాపానికి భూమండలం పర్వతాలతో సహా కంపించిపోతోంది. సప్త సముద్రాలు అల్లకల్లోలం అవుతున్నాయి. నక్షత్రాలు గ్రహాలతో పాటు చెదిరిపోతున్నాయి. దిక్కులన్నీ చిన్నాభిన్నాలై మండిపోతున్నాయి. జీవజాలం అంతటికీ గుండెలు దడదడలాడుతున్నాయి. ఇట్లు త్రైలోక్య సంతాపకరంబైన దైత్యరాజ తపో విజృంభణంబు సైరింపక నిలింపులు నాకంబు విడిచి బ్రహ్మలోకంబునకుంచని లోకేశ్వరుండైన బ్రహ్మకు వినతులై ఇట్లని విన్నవించిరి. రాక్షసరాజు హిరణ్యకశిపుడి తపస్సు తీవ్రత వల్ల ముల్లోకాలలోనూ తాపం చెలరేగుతోంది. ఆ తాపాన్ని తట్టుకోలేక దేవతలు స్వర్గలోకం నుండి బయలుదేరి బ్రహ్మదేవుడు ఉండే సత్యలోకానికి వెళ్ళారు. లోకాలన్నింటికీ ప్రభువైన బ్రహ్మదేవుడికి నమస్కరించి ఇలా తమ బాధలు చెప్పుకోసాగారు. దితి కొడుకు తపము వేడిమిన్ అతి తప్తులమైతిమి, ఇంకా లజడిన్ అమరావతిన్ ఉండవెరతుము ఎయ్యది గతి మాకును దేవదేవా.
కారుణ్యనిధి. ఓ దయామయ, దేవతలకే దైవమా బ్రహ్మదేవా, దైత్యుడు హిరణ్యకశిపుడు ఉగ్రమైన తపస్సు చేస్తున్నాడు. ఆ తపో వేడిమికి మేమంతా కాగిపోతున్నాం. ఇంకా ఏమాత్రము ఈ ఆపదను తట్టుకోలేము. అమరావతిలో ఉండాలంటే భయం వేస్తున్నది. మాకు నువ్వే తప్ప మరో దిక్కులేదు. శంకాలేశము లేదు దేవా త్రిజగత్సంహారమున్ దేవతా సంకోచంబును వేదశాస్త్ర పదవీ సంక్షేపమున్ లేక ఏ వంకన్ లేవనటంచు దుస్సహ తపో వ్యావృత్తి చిత్తంబులో సంకల్పించె నిశాచరుండు ప్రతి సంస్కారంబు చింతింపవే, ప్రతి సంస్కారంబు చింతింపవే. బ్రహ్మదేవ, ఈ హిరణ్యకశిపుడు రాక్షసుడు. దేవతలను అణిచివేయాలని, వేదశాస్త్రాలు వినాశం కావాలని, ముల్లోకాలను నాశనం చేయాలని ఇంతటి దుస్సహమైన తపస్సు చేస్తున్నాడు. ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. దీనికి ప్రతీకారం ఏం చెయ్యాలో చూసి మమ్మల్ని రక్షించు అన్నారు దేవతలు. బ్రహ్మ వరములిచ్చుట అని దేవతలు విన్నవించిన స్వయంభూతుండును భగవంతుండునునైన నలుముగంబుల ప్రోడ భృగుదక్షాదులతోడ మందర పర్వతంబునకు వచ్చి అందు నియమయుక్తుండును పిపీలికావృత మేదో మాంస చర్మ రక్తుండును వల్మీకతృణ వేణుపటల పరిచ్ఛిన్నుండును మహాతపప్రభావ సంపన్నుండునూనై నీరంధ్ర నివిడ నీరద నికర నివిష్ట నీరజ బంధుండునుంబోలే నివసించియున్న నిర్జరారాతింజూచి వెరగుపడి నగుచు ఇట్లనియే. ఈ విధంగా దేవతలు హిరణ్యకశిపుడి తపస్సు ఆపించమని మనవి చేశారు. స్వయంభువుడు చతుర్ముఖుడు అయిన బ్రహ్మదేవుడు భృగుమహర్షి దక్ష ప్రజాపతి మొదలైన ప్రముఖులను వెంటబెట్టుకుని అతను తపస్సు చేస్తున్న మందర పర్వతానికి బయలుదేరాడు. అక్కడ ఆ రాక్షసుడు కఠోర నియమాలతో దీక్షపట్టి మహా గొప్ప తపస్సు చేస్తున్నాడు. ఒంటి నిండా చీమలు పట్టేసి మజ్జ మాంసం చర్మం కొరుక్కు తింటున్నాయి. చుట్టూ పుట్టలు గడ్డిదుబ్బులు వెదురు పొదలు పెరిగిపోయి వాటి మధ్య మరుగుపడి కనిపించడం లేదు. నల్లటి దట్టమైన నీటి మేఘాలచే కప్పబడిన సూర్యునిలా మహాతపస్సు యొక్క ప్రభావంతో ప్రకాశిస్తూ ఉన్నాడు. ఇది చూసి చతుర్ముఖ బ్రహ్మ ఆశ్చర్యపోయాడు.
చిరునవ్వు నవ్వుతూ హిరణ్యకశిపుడితో, ఓ రాక్షస కులోత్తముడైన హిరణ్యకశిప, నువ్వు చేస్తున్నంత ఉగ్రమైన తపస్సు ఇంతకు పూర్వం ఎవరూ చెయ్యలేదు, ఇక ముందు కూడా ఎవరూ చెయ్యలేరు. నీ తపోదీక్షకు మెచ్చుకుంటున్నాను. కోరిన కోరికలు ఇస్తాను. ఇంక తపస్సు ఆపేయి, వరాలు కోరుకో అన్నాడు. అని పలికి వనమక్షికా పిపీలికా భక్షితంబైన రక్షోవిభుని దేహంబు మీదన్ కమండలు జలంబులు ప్రోక్షించిన అద్దానవేంద్రుండు కమలాసన కరకమల కమనీయ కనకమయ దివ్యామోఘ కమండలు నిర్గత నిర్మల నీరధారా బిందు సందోహ సంసిక్త సకలాంగుండై తపంబు చాలించి సాంద్ర కీచక సంఘాత సంఛాదిత వామలూరు మధ్యంబు వెలువడి మహాప్రభావ బల సౌందర్య తారుణ్య సహితుండును వజ్ర సంకాశ దేహుండును తప్త సువర్ణ వర్ణుండునునై నిరసేంధన నికర నిర్గత వహ్నీయునున్బోలే వెలుంగుచున్ చనుదెంచి బ్రహ్మదేవుడు ఇలా అని ఈగలు చీమలు కొరికిన ఆ రాక్షసరాజు హిరణ్యకశిపుని శరీరంపై కమండలంలోని నీళ్లు చిలకరించాడు. అతను తపస్సు చాలించి ఆ దట్టమైన వెదురు పొదలతో నిండిన పుట్టలోంచి బయటకు వచ్చాడు. ఆ కమండలం సామాన్యమైనదా? అది పద్మాసనుడు తన హస్త పద్మాలతో పట్టుకుని బహుదివ్యమైన బంగారు కమండలం. అలాంటి అమోఘమైన కమండలంలోంచి వెలువడిన నీటి బిందువులతో అతను తడిశాడు. గొప్ప తేజస్సు, బలము, సౌందర్యము, యవ్వనము సంతరించుకున్నాడు. అతని దేహం వజ్రంలా దృఢంగా అయ్యింది. పుటం పెట్టిన బంగారంలా మెరిసిపోతోంది. అలా అతను ఎండిన కట్టెల్లోంచి వచ్చే మంటలా ఉజ్వలంగా మెరిసిపోతున్నాడు.